Welcome to fact check. నేను వైష్ణవి. అమెరికా అధ్యక్షుడిగా trump రెండోసారి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి 100 రోజులు పూర్తయింది. ఈ 100 రోజుల పాలనా కాలంలో ఆయన పనితీరుపై ఎక్కడైనా ప్రశంసలు వినిపించాయంటే అది ఆయన నోటి వెంట మాత్రమే. అయితే trump తన మొదటి 100 రోజుల్లో 142 ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్పై సంతకాలు చేశారు. ఇంత భారీగా మరే ఇతర అధ్యక్షుడు ఇన్ని ఆదేశాల్ని 100 రోజుల్లో జారీ చేయలేదు. ఈ ఆర్డర్స్ పై immigration tariffs, federal work force తగ్గింపు వంటి అంశాలు కూడా ఉన్నాయి. అయితే trump అడ్మినిస్ట్రేషన్ 500 బిలియన్ల కంటే ఎక్కువ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో పెట్టుబడులని ప్రోత్సహించింది. మొదటి 100 గంటల్లోనే 1.1 ట్రిలియన్ పెట్టుబడులను సమీకరించామని white house చెప్పుకుంటోంది. అయితే trump అధ్యక్షుడిగా ఓడిపోయినప్పుడు క్యాపిటల్ హిల్ అల్లర్లకు సంబంధించిన నేరాలకు దోషులుగా నిర్ధారించబడిన 39 మంది వ్యక్తుల్ని, సంస్థలకి trump క్షమాభిక్ష పెట్టి విడుదల చేశారు. జెండర్ ఐడెంటిటీ సంబంధిత విధానాలపై మగ లేదా ఆడ అనే రెండు లింగాల్ని మాత్రమే గుర్తించే చట్టాన్ని కూడా తీసుకొచ్చారు. trump అన్ని దిగుమతులపై 10% బేస్ లైన్ టారిఫ్ విధించారు. చైనాపై ఏకంగా 240% టారిఫ్లు విధించారు. S&P 500 index ఆయన పదవి ఆరంభం నుంచి 7-8% పడిపోయింది. ఇది 1974 తర్వాత అత్యంత దారుణమైన పనితీరు. యుఎస్ వినియోగదారులు 1901 నుంచి అత్యధిక స్థాయిలో 28% సగటు టారిఫ్ రేట్స్ని కట్టాల్సి వస్తోంది. మార్చి 2025లో వార్షిక ఇన్ఫ్లేషన్ రేటు 2.4%కి పడింది. అయితే ద్రవ్యోల్బణం లేకుండా చేస్తామని హామీ ఇచ్చారు trump. దీంట్లో కూడా విఫలమయ్యారు. అయితే trump 100 రోజుల అప్రూవల్ రేటింగ్ 39 నుంచి 44% మధ్య ఉంది. trump కేవలం 5 బిల్లులపై మాత్రమే చట్టంగా సంతకం చేశారు. ఇది 70 ఏళ్లలో అత్యల్పం. trump ఉక్రెయిన్ యుద్ధాన్ని 24 గంటల్లో అంతం చేస్తానని హామీ ఇచ్చినప్పటికీ ఆ లక్ష్యాన్ని కూడా సాధించలేకపోయారు. అప్రూవల్ రేటింగ్స్ 80 ఏళ్లలో అత్యల్ప స్థాయిలో ఉండటం ఆయన పాలనకి పెద్ద సవాల్గా మారింది. భవిష్యత్తులో ఆర్థిక స్థిరత్వం, చట్టపరమైన సవాళ్లను అధిగమించడం, ఇండిపెండెంట్ ఓటర్ల మద్దతు పొందడం trump అడ్మినిస్ట్రేషన్కి కీలకం అనుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.